సాధారణంగా భార్యల్ని బాధించే ఇలాంటి అలవాట్లు భారతీయ పురుషుల్లో కనిపిస్తున్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. భర్తల యొక్క ఐదు అలవాట్ల వల్ల భార్యలు తెగ ఇరిటేట్ అవుతున్నారంట. అవేంటో చూద్దాం. నెంబర్ వన్, మారుతున్న నేటి జీవనశైలిలో ప్రజలు చాలా బిజీ అయిపోయారు. చాలామంది భర్తలు బిజీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నారు. అయితే ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నప్పటికీ ప్రియమైన వారి కోసం కొంచెం సమయం వెచ్చించడం చాలా ముఖ్యం. అయితే చాలామంది భారతీయ పురుషులు పనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. దీంతో భార్యలకు సమయం కేటాయించడం లేదు. దీంతో చాలామంది భార్యలు ఈ విషయంలో భర్తలతో గొడవ పడుతున్నారని నిపుణులు చెబుతున్నారు. ఈ గొడవలు రాకుండా ఉండాలంటే భార్యలకు కొంచెం సమయం కేటాయించి వారి కోరికలు, సమస్యలు తీర్చాలని చెబుతున్నారు. నెంబర్ టూ, ఏదైనా బంధం స్ట్రాంగ్గా కలకాలం కొనసాగించాలంటే కమ్యూనికేషన్ చాలా అవసరం. అయితే చాలామంది భర్తలు తమ భాగస్వాములతో సరిగ్గా మాట్లాడరు. అంతేకాకుండా వాళ్ళు చెప్పే వాటిపై శ్రద్ధ చూపరు. చాలామంది భార్యలు తమ భార్యల మాటల్ని అస్సలు లెక్క చేయరు. దీంతో తమల్ని భర్తలు అర్థం చేసుకోవటం లేదంటూ భార్యలు చిరాకు పడతారు. అంతేకాకుండా మమ్మల్ని పట్టించుకోవటం లేదన్న భావన వారిలో కలుగుతుంది. దీంతో రాను రాను వైవాహిక జీవితంలో గొడవలు మొదలవుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందుకే వారి మాటలను శ్రద్ధగా విని వాటిలో మంచి ఉంటే మంచి తీసుకోవాలని, చెడు ఉంటే సర్ది చెప్పాలని చెబుతున్నారు. నెంబర్ త్రీ, చాలామంది భర్తలు పిల్లల పెంపకం, సంరక్షణ బాధ్యత కేవలం భార్యకి మాత్రమే అప్పగిస్తుంటారు. పిల్లల్ని ఒంటరిగా చూసుకోవడం వారికి కష్టంగా ఉంటుంది. ఇక ఏదైనా జాబ్ చేసే భార్యకి ఇది మరింత కష్టమనే చెప్పాలి. అందుకే పిల్లల పెంపకం విషయంలో భార్యకు సాయం చేయాలని నిపుణులు చెబుతున్నారు. పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకపోతే భార్యలు చాలా కోపంగా ఉంటారని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అందుకే పిల్లల సంరక్షణలో భర్తలు శ్రద్ధ చూపడం మంచిదంటున్నారు. నెంబర్ ఫోర్, చాలామంది భర్తలు తమ భార్యల నుంచి చాలా విషయాల్ని దాచిపెడతారు. ముఖ్యంగా ఆరోగ్యం, ఆఫీస్, ఫైనాన్స్ వంటి సీక్రెట్స్ను ఎక్కువగా రహస్యంగా ఉంచుతారు. ఈ అలవాటు భార్యల్ని ఎక్కువగా కలవరపెడుతుందని నిపుణులు తెలిపారు. ఈ విషయాలు దాచే అలవాటు కొన్నిసార్లు భార్యలకు ఇబ్బందికరంగా ఉంటుంది. ముఖ్యంగా ఫైనాన్స్కి సంబంధించిన విషయాలను భార్య నుంచి దాచడం చాలా డేంజర్. అందుకే ఇలాంటి సీక్రెట్స్ ఆమెతో షేర్ చేసుకోవాలంటున్నారు నిపుణులు. నెంబర్ ఫైవ్, ఇంటి నిర్వహణలో భార్యాభర్తలిద్దరూ కీలక పాత్ర పోషిస్తారు. ఇద్దరూ కలిసి ఇంటి బాధ్యతల్ని మోస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇద్దరూ ప్రాముఖ్యతను ఒకరికొకరు తెలుసుకోవాలి. భార్యాభర్తలిద్దరూ ఒకరి పనిని మరొకరు మెచ్చుకోవడం, ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అయితే చాలాసార్లు భర్త తన భార్య పనిని ప్రశంసించరు. ఇంటి పనులు, వంటల్లో భార్యలు బాగా పనిచేసినా భర్తల్ని వారిని మెచ్చుకోరు. ఈ అలవాటు భార్యలకు ఎక్కువ చిరాకు తెప్పిస్తుందట. అందుకే వారు ఏదైనా పని చేసినప్పుడు మెచ్చుకోవడం అలవాటు చేసుకోవాలని భర్తలకు సూచిస్తున్నారు మానసిక నిపుణులు.